జయ గురుదేవ్. 64వ పర్యాయము గిరి ప్రదక్షిణ భక్త బృందం. మరి వారి ప్రయాణం ఎలా కొనసాగింది, దర్శనాలు ఎలా జరిగాయి, వారి గిరి ప్రదక్షిణ ఎలా కొనసాగిందో వారి మాటల్లోనే విందాం. ఒక్క మాటలో చెప్పాలమ్మా. అందరూ ఒకసారి జై గురుదేవ్ అనండి మీరంతా. జై గురుదేవ్. ఓకే, మీరు చెప్పండి అమ్మా.
కొత్తపేట నుండి వచ్చామండి. ఇక్కడ ఎక్స్పీరియన్స్ వీళ్ళందరితో ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఫీల్ అవుతున్నా. చాలా బాగుంది.
ఎక్సలెంట్, చాలా బాగుంది. చెప్పండి తల్లి.
సదాశివపేట నుండి వచ్చాను. ఇంతమందితో కలిసి వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది.
ఎక్సలెంట్.
సూర్యాపేట నుంచి వచ్చానండి. చాలా బాగుంది.
నేను వికారాబాద్ నుండి వచ్చానండి. గురుగారితో గిరి ప్రదక్షిణ చాలా సంతోషంగా ఉంది. నేను చేస్తానో లేదో అనుకున్నాను, కానీ చాలా విజయవంతంగా
మొత్తం నడిచారు 14 కిలోమీటర్లు.
చాలా నడిచాం.
చెప్తలే.
కొండాపూర్ నుంచి వచ్చాము. చాలా బాగా జరిగింది. దర్శనం పూర్తిగా చేసుకొని
ఓకే.
మేము కొండాపూర్ నుంచి వచ్చాము. ఎక్స్పీరియన్స్ బాగుంది.
ఎక్సలెంట్.
మేము కొత్తపేట నుండి వచ్చాము. చాలా బాగా.
ఎక్సలెంట్.
మేము కొండాపూర్ నుంచి వచ్చాము. Nice experience.
Excellent.
మేము కొండాపూర్ నుంచి వచ్చాము. చాలా బాగా జరిగింది యాత్ర.
అందరు కొండాపూర్ అంటారు, పేరు చెప్పట్లేరు మీ పేరు.
నుంచి వచ్చాము, మేము అనుకోకుండా వచ్చాము, మంచిగా జరిగింది.
ఎక్సలెంట్. మీ పేరు చెప్తలే.
నా పేరు సరళ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. చాలా అద్భుతంగా ఉంది గిరి ప్రదక్షిణ. Thank you.
నా పేరు రాధిక అండి. నాగోల్ నుండి వచ్చాము. మా ఫ్యామిలీ మెంబర్ అందరితో కలిసి గిరి ప్రదక్షిణ చేశాము.
చాలా ఆనందంగా అనిపించింది. ఎక్సలెంట్.
హైదరాబాద్ నుంచి చాలా బాగా.
ఎక్సలెంట్. ఆమె చెప్పాలనుకుంటుంది ఆ మాటలోనే నవ్వులోనే అర్థమవుతుంది. చెప్తాలే.
నా పేరు మంజుల అండి. మేము ఇంజాపూర్ నుంచి వచ్చాము. మేము అమ్మ నాన్న చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాము. ఎక్కడ చూసినా కూడా స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది.
ఎక్సలెంట్. మొత్తం టూర్లో దర్శనాలు చాలా బాగా జరిగాయని చెప్తున్నారు. చెప్తలే.
మేము నేరడ నుంచి వచ్చినాం. మా కూతుర్లు, మా మనవరాలు, మేము అందరం కలిసి వచ్చినాం. మా ఫ్యామిలీ
హ్యాపీ. మీరు చెప్పండి. నడిచారా మొత్తం మీరు?
ఆటో.
Auto, okay. దర్శనం చేసుకున్నారు. చెప్పినాను.
ఆ దర్శనం అంతా బాగా జరిగింది. అరుణాచలం అంటే గురుగారు, గురుగారు అంటే అరుణాచలం లాగా చేస్తున్నారు. చాలా బాగుందండి.
ఎక్సలెంట్.
మేము నాగోల్ నుంచి వచ్చామండి. మంచి దర్శనం మంచి జరిగింది.
ఎక్సలెంట్.
మేము మేడ్చల్ నుంచి వచ్చాము. ఎక్సలెంట్గా జరిగింది దర్శనం. ఎందుకంటే మీ యొక్క సంకల్పంతో అన్ని వయసుల వాళ్ళని కలుపుకునే స్వభావం చాలా బాగా నచ్చింది. ఎందుకంటే టూర్ అంటే ఒకే ఏజ్ వాళ్ళు ఉండరు, పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు. అందరినీ ఒకే తాటి తీసుకొచ్చి ఒకే చోట కలుపుకొని అందరినీ దర్శన భాగ్యం కల్పించడం నాకు చాలా బాగా నచ్చింది.
ఎక్సలెంట్. మీరు చెప్పండి సార్.
నుండి వచ్చాం సార్. చాలా బాగా జరిగింది గిరి ప్రదక్షిణ కూడా.
ఎక్సలెంట్. మరి సార్ చూడండి ఎంత ఉత్సాహంగా ఉన్నాడు చెప్పడానికి, అసలు అది నవ్వులోనే అర్థమవుతుంది.
గురువు గారితో గురు ప్రదక్షిణ చాలా బాగా జరిగిందండి. ప్రతి దగ్గర దర్శనాలు చాలా బాగా జరిగింది. అనుకున్న దానికి ఎక్కువ ఒకసారి చూసాం కంచి కామాక్షి అమ్మ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. జై గురుదేవ్.
అనుకోకుండా కంచికి వెళ్ళడం, అక్కడ దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయి. చెప్పు నాన్న.
అనుకోకుండా సడన్ వచ్చిన నాగర్ కర్నూలు నుంచి దర్శనం మంచిగా అయింది.
అవును,
ఫస్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా రావాలనుకుంటున్నా, మంచిగా ఉంది, పర్వాలేదు.
సూపర్, ఎప్పటికీ రావచ్చయ్యా.
జై గురుదేవ్. నేను సూర్యాపేట నుంచి వచ్చాను. నా పేరు నాగభూషణం. అనుకోకుండా మా అయ్యన చెప్తే 1 అవర్లో తయారయ్యి అప్పటికప్పుడు వచ్చిన. చాలా బాగా జరిగింది. గిరి ప్రదర్శనలో మా గురూజీ ఆ పాట వినిపించుకుని పోతే అసలు నడిచినట్టే అనిపించలే నాకు. చాలా బాగా.
ఓ సూపర్. ఈయన గిరి ప్రదక్షిణలో ఆ మైకులో పాటలు వింటుంటే అసలు నడిచినట్టు అనిపించలేదు. చెప్పండి.
గిరి ప్రదక్షిణ చాలా బాగుంది. కానీ మా ఫ్రెండ్ మిస్ అయ్యడం వల్ల నాకు ఇంకా బాధగా ఉంది.
Okay okay,
అందరికీ నమస్కారం. నా పేరు నవీన్. నేను వికారాబాద్ నుంచి వచ్చాను. అరుణాచలం ట్రిప్ చాలా స్మూత్గా జరిగింది, ఏమి ఇబ్బందులు లేకుండా. నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎక్సలెంట్.
హలో ఎవరిబడి, నా పేరు శంకర్ గౌడ్.
శంకర్ గౌడ్,
నేను సంగారెడ్డి నుంచి వచ్చాను. గురూజీ గారు చాలా మంచి ట్రిప్ చేశారండి. మాకైతే ఈ ట్రిప్లో చాలా ఆనందం కలిగింది. గిరి ప్రదక్షిణ కూడా బాగా చేయించాడు. అన్ని టూర్స్ బాగున్నాయి. అనుకోకుండా మేము లాస్ట్కి వచ్చి కంచికి వచ్చాము. కంచిలో కూడా చాలా బాగా దర్శనం అయిందండి.
ఎక్సలెంట్. మీరు చెప్పండి అమ్మా.
నా పేరు పావని.
పావని,
ఈ ట్రిప్ చాలా హ్యాపీగా ఉంది.
ఎక్సలెంట్. రమ్మా. ఉమా, మీరు ఇది రెండోసారి కదా?
మూడోసారి గురూజీ.
మూడోసారి. ఎక్సలెంట్.
మేము రావడం మూడోసారి అండి. మాకు యాత్ర బాగా అనిపించింది.
ఓకే, ఇటు పక్కన మా డ్రైవర్స్ కూడా, శంకర్ గారు, ఇక్కడ ఇంకొక భక్తుడు, ఇగో మైక్ పట్టుకున్నది ఇంకొక డ్రైవరు, ఇక్కడ ఇంకొక మేడం జాయిన్ అయ్యారు. ఆ సార్ ఏడి మరే?
నేను కూడా
చెప్తలే, ఏ ఊరు మీది?
నాది గద్వాల్. అయ్యో సారీ, గద్వాల్ కాదు, వనస్థలిపురం.
ఓకే, అమ్మ వాళ్ళ ఊర్లో ఏమ్మా?
వనస్థలిపురం. ఈయన ఉన్నాడు చూడాడా, అతను
ఉన్నాడా? ఓకే ఓకే
వీడియోలు వస్తారు, మీరు ఉన్నది చెప్పండి.
ఆయన రమ్మని.
సార్, ఒక్క నిమిషం తొందరగా రండి. చెప్తాలి. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది,
వనస్థలిపురం. నేను మా బాగా బాగా జరిగింది, బాగా జరిగింది.
గిరి ప్రదక్షిణ ఎలా కొనసాగిందో చెప్పండి. మిగిలిన సార్ చెప్తారు. చెప్పండి సార్, మీ జ్ఞాన ఫౌండేషన్ తోటి ఎప్పటి నుంచి అనుబంధం?
1 ఇయర్ నుంచి అనుబంధం ఉంది. చాలా బాగుందండి.
Excellent, super super.
Trip is very good sir.
Mobile.